Hi viewers, Kalki cinema ఎన్నో రికార్డులు నమోదు చేస్తాం. ఈవెన్ కాంబినేషన్స్ వైజ్ కూడా ఎప్పుడో వీళ్ళు కలిసి నటించారు, మళ్ళీ ఇప్పుడు రాన్న ఫీలింగ్. అలా గిరఫ్తార్ అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఒక సినిమా, రజనీకాంత్, Kamal Haasan, amitabhbachchan ఎంత కలిపి నటించున్నారు. అగైన్ ఇప్పుడు మరలా కల్కి సినిమాలో మన Kamal Haasan, amitabhbachchan కలిసి నటించారు. ఈ కాంప్లెక్స్ అని ఒక నగరం, దాని చుట్టూ వనరులు పుష్కలంగా ఉంటాయి. అందులోకి ఎవడైనా రావాలంటే వెయ్యి మిలియన్ యూనిట్స్ కట్టాలా. సో దాని మొత్తం సుప్రీమో వచ్చేసి Kamal Haasan. ఈ Kamal Haasan సంబంధించేసి ఏది చెప్తే ఇంకా జరగాలి. ఇటువంటి మూమెంట్లో కల్కి పుట్టబోతున్నాడు. ఆ కల్కి వచ్చేసి ఎక్కడ ఉంది ఏంటి అన్నప్పుడు దీపికా పడుకునే కడుపులో ఉన్నాడు ఆ పిల్లోడు. సో మరి ఆమెను తీసుకురావాలన్నప్పుడు భైరవకి ఐదు మిలియన్ యూనిట్స్ ఇస్తాం అని పట్టరా అని చెప్పేసి టాస్క్ ఇవ్వటం, ఆ మూమెంట్లో అమితాబ్ బచ్చన్ భైరవతో పోరాడటం, ఇవన్నీ కూడా మన సినిమాలో చూస్తాం. సినిమాలో ఎదురెదురు పడ్డా పడకపోయినా ఆ సినిమాలో కలిపి నటించారన్నప్పుడు Kamal Haasan amitabhbachchan కలిసి నటించింది ఏదైనా ఉంది అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇదిగో మరల ఈ కల్కి. ఇంకా సినిమాలో మీకు నెంబర్ ఆఫ్ కామెంట్స్ కనిపిస్తూ ఉంటాయి, అసలు ఊహించిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు సినిమాలో. వాళ్ళు ఎవరు ఏంటి అనేది సినిమా చూసి ఎంజాయ్ చేయడం. ఇక వేరే వీడియో కాదు, ఇందులోనే ఇస్తున్నా మన Kamal Haasan సంబంధించి. నాకు అతను ఎందుకు అంత ఇష్టం అంటే ఒక క్యారెక్టర్ అతనికి ఇస్తే పరకాయ ప్రవేశం చేస్తాడు. అండ్ ఇప్పుడు డైలాగులు తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, హిందీ మొత్తం అతని డైలాగులు. అతని వాయిస్ అతనే చెప్పుకున్నాడు స్పష్టంగా, ఆ మాటలు తగ్గట్టు. ఎందుకంటే అతనికి ఇన్ని భాషలు వచ్చు, మరి బహుభాష కోవిదులు అన్నట్టు అనుకోవచ్చు. సో Kamal Haasan పొలిటికల్గా చేసుకున్న కామెంట్లు నాకు నచ్చవు, కానీ నటన అన్న విషయంలో నాకు చాలా చాలా ఇష్టం Kamal Haasan అంటే. That is Kamal Haasan అని ప్రూవ్ చేశాడు అగైన్ మరలా ఇందులో. ఆ క్యారెక్టర్కి సంబంధించి ఆ గెటప్ అనేది ఎందుకంటే నువ్వు రేంజ్ అనమాట. అఫ్ కోర్స్ అమితాబ్ బచ్చన్ కూడా ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో కూడా ఓ రేంజ్ దుమ్ము లేపేశాడు. బట్ Kamal Haasan సంబంధించింది అయితే కల్కి టూలో ఎక్స్ట్రా కూడా అతని క్యారెక్టర్ ఉండబోతే నాకైతే అనిపిస్తా ఉంది.